హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాము. కడిమిలీలా ఛానల్కి welcome అండి. కడిమిలీలా ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే పూరి చేద్దాం అనుకుంటున్నాము. పూరి చూడండి ఎంత బాగా పొంగిందో, టూ లేయర్స్ లాగా ఎంత బాగా వచ్చిందో చూడండి. పూరి కాంబినేషన్ అయితే బొంబాయి చట్నీ అండి. ఇప్పుడైతే పూరి చేసే ప్రాసెస్ని అయితే చూద్దాము. పూరి చేస్తున్నాం ఇప్పుడు. దీనికి పిండి మాత్రం ఇంత సాఫ్ట్గా ఉండాలి. ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకుంటే మెత్తగా అయిపోతుంది. పూరి లాగా తిక్కేసుకుందాము రౌండ్గా. ఇలా రౌండ్గా చేసేసు పూరి ఇలా రౌండ్గా తిక్కుకున్నాం కదండి. నూనె అయితే వేడైంది. ఇప్పుడు ఇందులో వేసేసుకుందాము. చూడండి పూరి ఎలా పొంగుతుందో. పూరి వేసిన వెంటనే ఇలా మనం నూనెలో ప్రెస్ చేసుకుంటే పూరి ఇలా బాగా పొంగుతుంది. చూడండి పూరి ఎంత బాగా పొంగిందో. చేసిన అన్ని పూరీలు అయితే పొంగుతున్నాయండి. ఎంత బాగా పొంగుతున్నాయో మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసుకోండి. ఇలా నూనెలో వేసిన తర్వాత నూనెలో మొత్తం మునిగేలాగా చూసుకుంటే చాలు, పూరి ఈజీగా పొంగిపోతుంది. చూడండి ఎంత బాగా పొంగిందో. పతలాగా ఉంటుంది కాబట్టి వెంటనే కాలిపోతుంది. సో వెంటనే తిరిగేసుకోవచ్చు. చూడండి వేసిన ప్రతి పూరి పొంగుతుంది. అంతే అండి, చాలా ఈజీ. మీరు కూడా ట్రై చేసుకుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.